హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ దోశ పిండితోటి పునుగులండి. చాలా బాగుంటాయి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా దోశ పిండి ముందు రోజే నేను రుబ్బి పెట్టుకున్నాను అనమాట. ఆ దోశ పిండిలో ఇప్పుడు మనం ఇందులో కొన్ని ఆనియను సన్నగా కట్ చేసుకున్నాను, ఒక పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కలమాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి, నా దగ్గర లేదు, ఉన్నవాటితోటే చేస్తున్నాను. ఇలా పిండి కలిపే ముందు ఆయిల్ వేడి పెట్టుకున్నామంటే ఆయిల్ వేడవుతూ ఉంటుంది కదండి, అది వేడయ్యే లోపల మనం పిండి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు దోశ పిండిలో మనం ఇందాక తీసుకున్న అన్ని ఆనియన్, పచ్చిమిర్చి, కళ్యామాకు ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత పిండికి సరిపడా 2 స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. మీరు దోశ పిండి తీసుకున్నంత వేసుకోండి. నేను 2 స్పూన్ల సాల్ట్ వేసుకొని అలాగే ఇందులో కొంచెం అంతా తినే సోడా కూడా వేసుకోవాలండి. ఈ సోడా వేసుకోవడం వల్ల కొంచెం మంచిగా వస్తాయన్నమాట పునుగులు, అందుకని వేసుకోవాలి. కొంచెం వేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎలాంటి పిండిలు అవసరం లేకుండా ఇలా ఈజీగా వేసుకోవచ్చు దోశ పిండితోటి. ఇడ్లీ పిండితోటి కూడా వేసుకోవచ్చు అండి, అవి కూడా బాగుంటాయి టేస్ట్. అవి ఇంకోసారి చూపిస్తాను. ఇది ఇడ్లీ పిండితోటి దోశ పిండితోటి చేస్తున్నాను ఇప్పుడు. ఇదంతా మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడైనాక ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసుకోవాలండి. స్పూన్ తోటి వేస్తున్నాను, లేదంటే చేతితోటి కూడా వేసుకోవచ్చు, నీట్గా వస్తాయి. చూడండి, ఇలా అన్నీ వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి.
ఒకవేళ పిండి లూజుగా ఉంది అని అనుకుంటే కొంచెం బియ్యం పిండి వేసుకోండి, అది కూడా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకొని ఇలా వేసేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చల్లగా ఉన్నప్పుడు ఎలాంటి పిండిలు లేవు అని అనుకుంటే ఇలా తొందరగా కూడా వేసుకోవచ్చండి. దోశ పిండి ఒకటి ఉంటే చాలన్నమాట. నిన్న వర్షం పడింది కదా ఫుల్గా, అందుకని మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా వేసి ఇచ్చానమాట. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మా బాబుకైతే చాలా ఇష్టం పునుగులు, అందుకని వాని కోసం వేశాను. చూడండి, ఇలా చేయితోటి కూడా వేసుకోవచ్చండి. చేయితోటి కూడా కొంచెం మెల్లగా అందులో నూనెలో వేసుకోవాలండి. ఎందుకంటే స్పీడ్గా వేసామంటే నూనె పైన జిత్తుతుంది కదా, అందుకని కొంచెం స్లోగా డిప్ చేయాలి లోపలికి. అగో చూడండి, నేను వేసి చూపించాను కదా, అలా వేసుకోండి. లేదంటే స్పూన్ తోటి కూడా వేసుకున్నా చాలా బాగా వస్తాయి. చూడండి, పునుగులు రెడీ అండి. దోశ పిండితోటి పునుగులు. చట్నీ ఉంటే చట్నీతోటి కూడా తినొచ్చు, లేదు అనుకుంటే ఇలా ఆనియన్ పెట్టుకొని కూడా అంచుకి తినొచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పునుగులు ఎంత బాగున్నాయో. లోపల కూడా చాలా బాగా కుక్ అయిపోతాయండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. చూడండి నేను చించి చూపించాను కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. చూసారు కదా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.